GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినట్లు ఏలూరు జిల్లా ఏపీఎస్ఆర్టీసీ ప్రజా రవాణా శాఖ అధికారి షేక్ సబ్నం తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీ కార్యాలయంలో ఈ రోజు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సబ్నం మాట్లాడుతూ ఉచిత బస్సు పథకానికి ప్రభుత్వం నుంచి జీవో వచ్చిందని అన్నారు. దీని ప్రకారం మహిళలు Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express సర్వీసులు బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. మహిళలు ప్రయాణించేటప్పుడు దొంగలు బారిన పడకుండా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెం, నూజివీడు, ఏలూరు బస్సు డిపోల నుండి మహిళల కోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేశామని అన్నారు.
మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉమెన్ ఫ్రీ ట్రావెల్ పథకం ఉందో అది మనకి ఆగస్టు 15 నుంచి ఇంప్లిమెంట్ కాబోతుంది. దాంట్లో భాగంగానే ఆర్టీసీ తరఫున మేమందరం సమాయత్తం సన్నద్ధమయ్యాము. ఏలూరు జిల్లా పరిధిలో మనకి ఏదైతే 3 డిపోలు ఉన్నాయో ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, ఈ 3 డిపోల నుంచి కూడా బస్సులు అలాగే సిబ్బంది కూడా సంసిద్ధంగా ఉన్నాము. మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిన్న జీవో విడుదలయ్యిందండి. దాంట్లో భాగంగా ఆ జీవోలో మనకి గవర్నమెంట్ వారి తరపు నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనకి 5 ప్రొడక్ట్స్ కి మహిళలకి ఉచితం వర్తిస్తుంది. అవి Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు. City ordinary, metro express Vijayawada, Visakha ప్రాంతాల్లో ఉంటాయి. మన జిల్లాకు సంబంధించి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులకి మహిళలకి మనం ఉచితంగా ఇస్తున్నామండి. దీంట్లో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళ అయి ఉండాలి, అలాగే ప్రభుత్వం వారు జారీ చేసిన గుర్తింపు కార్డు తీసుకుని ప్రయాణిస్తే వారికి ఉచితంగా ఇవ్వబడుతుంది. మన జిల్లా పరిధిలో మనకి మొత్తం 309 బస్సులు ఉన్నాయి. దాంట్లో భాగంగా 177 బస్సెస్ కి మనకి మహిళలకు ఉచితంగా ఇవ్వచ్చు. వీటిలో 162 బస్సులు పల్లె వెలుగులు, 15 బస్సులు ఎక్స్ప్రెస్లు అండి. ఈ 177 బస్సులకి మనకు ఇంచుమించు మనకి 57% మహిళలకి ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాం మనం. సో దీంట్లో మనకి 3 డిపోల పరిధిలో కూడా 68 రూట్లు ఉచిత ప్రయాణాలు కవర్ అవుతున్నాయి. జిల్లా 3 డిపోల పరిధిలో విడివిడిగా ఉన్నాయి. టోటల్ గా కలుపుకుంటే కనుక 63 రూట్లు మహిళలకి మనం ఇస్తున్నామండి. దీంట్లో భాగంగా మనం ఏదైతే టిమ్స్ లో టికెట్స్ ఇస్తామో వారికి 0 టికెట్ ఇవ్వబడుతుంది. ఆ 0 టికెట్ ఇవ్వడానికి మా దగ్గర ఉన్న అన్ని టిమ్స్ లో కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ చేయబడింది. అలాగే డ్రైవర్లకి, కండక్టర్లకి కూడా ఎలా ఇవ్వాలి అనే విధానాన్ని కూడా మేము అందరికీ చెప్పడం జరిగింది. మరియు మా బస్ స్టేషన్ కి వచ్చే సిబ్బంది ప్రయాణికులందరికీ కూడా మర్యాదపూర్వకంగా నడుచుకునే విధంగా మా సిబ్బందికి ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టి చెప్పడం జరుగుతుంది. మా డిఎంస్, సూపర్వైజర్స్ అందరూ కూడా మెకానికల్ సిబ్బందికి, కండక్టర్లకి, డ్రైవర్లకి మీటింగుల ద్వారా మర్యాదపూర్వకంగా నడుచుకునే విధంగా వారికి చెప్పడం జరుగుతుందండి. అలాగే మనకి 15 నుంచి కూడా విపరీతమైన రద్దీ పెరుగుతున్న దృష్ట్యా బస్సులన్నీ కూడా సమయానికి బయలుదేరే విధంగా, అలాగే దారిలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం స్పెషల్ మెయింటెనెన్స్ చేసి అన్నింటినీ సిద్ధంగా ఉంచాము. హైర్ బస్సులను కూడా స్పెషల్ మెయింటెనెన్స్ చేసి సిద్ధంగా ఉంచడం జరిగిందండి. Thank you.
మనం బస్సులో మగవాళ్ళు కూడా ఎక్కొచ్చా లేకపోతే ఆడవాళ్ళకి?
మగవారు ఆడవారు ఎక్కొచ్చండి. ఆడవారికి అయితే కనుక 0 టికెట్ ఇస్తాము, మగవారు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే ప్రత్యేకంగా లేడీస్ కోసం.
ఏలూరు జిల్లా the advocate bar association Jangareddygudem 2025-26 గాను ఆధ్వర్యంలో జరిగిన క్రీడా పోటీల్లో భాగంగా ఈ రోజు పోలీసు వారికి మరియు న్యాయవాదులకు కలిపి ఛత్రపతి శివాజీ డిగ్రీ కళాశాల గ్రౌండ్ లో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ లో వింజమూరు కిరణ్ కిషోర్ టీం మరియు జిఎస్ఆర్ మూర్తి టీం పాల్గొనడం జరిగింది. ఈ టోర్నమెంట్ కు గౌరవ సివిల్ కోర్టు జడ్జి కిషోర్ కుమార్ ప్రారంభించడం జరిగింది. విజేతలుగా నిలిచిన వారు వింజమూరు కిరణ్ కిషోర్, సొబ్బన ఆనంద్, ఇందుకూరి మూర్తి రాజు, మీడియం కృష్ణమోహన్, తామా రఘురామ్, జి అరుణ్ కుమార్, ఎర్రచెర్ల సుగుణకుమారి, మాండ్రుమోహన్ రావు, ఓగిరాల సువర్ణ రత్నకుమార్, కొండయ్య చిట్టిరాజు నిలవడం జరిగింది.
తమ్ముడు వాసు, ఓ ప్లేట్ ఎలాగమ్మా.
The advocate bar association 2025-26 గాను బార్ అసోసియేషన్ జంగారెడ్డిగూడెం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ టోర్నమెంట్ లో కొబ్బరి ఆనంద్ గారి టీము విజయవంతంగా గెలిచింది. 87 రన్స్ కి 88 రన్స్ తో విజయవంతంగా విజయం సాధించడం జరిగింది. ఈ విజయం మా ఒక్కరిది కాదు, ఈ టీం అందరికీ అంకితం చేస్తున్నాం. ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ టోర్నమెంట్ లో కొబ్బరి ఆనంద్ గారి టీము విజయవంతంగా గెలిచింది. 87 రన్స్ కి 88 రన్స్ తో విజయవంతంగా విజయం సాధించడం జరిగింది. ఈ విజయం మా ఒక్కరిది కాదు, ఈ టీం అందరికీ అంకితం చేస్తున్నాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో స్వయంభూ శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో ఈ రోజు శ్రీ సువర్చల హనుమంత్ కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ప్రీతికరమైన మంగళవారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. మధ్య ఆలయం భక్తులు హనుమాన్ నామస్మరణతో మారుమోగింది. ఈ రోజు పూర్వభద్ర నక్షత్రం సందర్భంగా మంగళ వాయిద్యాల నడుమ, వేద మంత్రోచ్చారణ నడుమ అష్టోత్తర మండపంపై ప్రత్యేక పూజలతో అలంకరించి వేదికపై శ్రీ సువర్చల హనుమద్ కళ్యాణ క్రతువు అత్యంత వైభవంగా నిర్వహించారు.
తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం అనరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డి మండలం, ఏలూరు జిల్లా. స్వయం వ్యక్తంగా కుడి చేతిలో గద, ఎడం చేతిలో పండు, చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో శ్రావణ మాసంలో ఈరోజు పూర్వాభాద్ర స్వామివారి జన్మ నక్షత్రాన్ని సంతరించుకుని స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి జయవారము మంగళవారం కావడంతో అశేషములైనటువంటి భక్తజనులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారిని విశేషంగా దర్శించుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రాతకాలమే 4 గంటలకే స్వామివారికి తీర్థపిండి నిత్యార్చనా కైంకర్యములు పూర్తి చేసుకున్న తర్వాత 5:30 గంటల దగ్గర నుంచి స్వామివారి సన్నిధిలో గర్భాలయ దర్శనము, అదే రకంగా అంతరాలయము, ప్రియదర్శనంతో భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా అన్నప్రసాదంలో 10:30 దగ్గర నుంచి కూడా స్వామివారి సన్నిధిలో నిత్యాన్నదాన కార్యక్రమం విరివిగా జరుగుతుంది. అదే రకంగా స్వామివారి సన్నిధిలో ప్రతి శనివారము కూడా పంచామృతాభిషేకము, అదే రకంగా స్వామివారి సన్నిధిలో నూతనంగా ప్రవేశపెట్టబడినటువంటి హనుమంత హోమ కార్యక్రమం ప్రతి ఆదివారము కూడా జరుగుతుంది. కావున భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అదే రకంగా ప్రతి పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రతి మాసంలో నెలలో వచ్చేటటువంటి పూర్వాభాద్ర నక్షత్రం రోజున సువర్చల హనుమతి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ రోజు స్వామివారి జన్మ నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రము మంగళవారం కలగడంతో పూర్వాభాద్ర నక్షత్ర కళ్యాణం స్వామివారి మండపంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా కార్యనిర్వహణాధికారి అయినటువంటి ఆర్వి చందన్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో ఎంతో అద్భుతంగా జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా జరగబోయేటటువంటి ప్రతి శనివారం జరిగేటటువంటి అభిషేకంలోనూ, అదే రకంగా ఆదివారం జరిగేటటువంటి హనుమత్ హోమ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
స్వాతంత్ర ఫలాలను ప్రతి ఒక్కరికి అందించేలా, అదేవిధంగా స్ఫూర్తి పొందేలా హర్ఘర్ తిరంగా ర్యాలీని జిల్లా గృహ నిర్మాణ సంస్థ అధికారులు, ఉద్యోగులు ఏలూరు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ జిల్లా హౌసింగ్ బోర్డు కార్యాలయం నుంచి DEO office మీదుగా ఫైర్ స్టేషన్ చేరుకుని అక్కడి నుంచి జిల్లా పరిషత్ కార్యాలయం నుండి ఎస్బీఓ కార్యాలయం వరకు తెలంగాణ ర్యాలీ దేశ సౌభాగ్యాన్ని పెంపొందించేలా నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా డిఈ కార్యాలయంలో పాటల పోటీలు, రంగోలీ ముగ్గులు పోటీలు నిర్వహించి బహుమతులు కూడా అందజేశారు.
ఓకే.
మాతాకి, భారత్ మాతాకి. ప్రతి ఇంటిపై స్వతంత్ర జెండా ఉంచాలి. భారత్ మాతాకి జై! బోలో స్వతంత్ర భారత్ కి జై! బోలో స్వతంత్ర భారత్ కి! భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై జై. మాతాకి, భారత్ మాతాకి. ప్రతి ఇంటిపై భారత్ మాతాకి, స్వతంత్ర భారత్ కి, భారత్ మాతాకి, స్వతంత్ర భారత్ కి జై! బోలో భారత్ మాతాకి, స్వతంత్ర భారత్ కి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. हर घर तिरंगा, स्वतंत्र भारत की। भारत माता की, భారత్ మాతాకి. తిరంగా, భారత్ మాతా की, భారత్ మాతా की జై! బోలో భారత్ మాతా की జై! బోలో భారత్ మాతా की, భారత్ మాతా की, हर घर तिरंगा, భారత్ మాతా की జై! భారత్.
చెప్పండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
హర్ ఘర్ తిరంగా ఉంది కదా, హర్ ఘర్ తిరంగా లేదు.
హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా.
పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం భాగంగా ఈరోజు రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఏలూరు జిల్లా ఆఫీస్ ఉన్నటువంటి మొత్తం అందరూ ఎంప్లాయీస్ నుండి కూడా ఈరోజు ఈ తిరంగా ర్యాలీ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి మన ఫైర్ స్టేషన్ మీదుగా జిల్లా పరిషత్ ఎనిమిదిగా చూసుకుంటూ ఒక అందరు ఎంప్లాయీస్ ద్వారా ఒక తిరంగా ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ ఆఫ్ స్టాఫ్ కి లేడీస్ అందరూ కూడా రంగోలీ పోటీలు, అలాగే ఈ దేశభక్తి గీతాల మీద పాటల పోటీలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ వచ్చినట్టు ఫస్ట్ సెకండ్ ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మన దేశభక్తిని చాటడం కోసం ఆగస్టు 15 దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.